శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ అమ్మ కోరిక, రచన గోగినేని మణి గారు, గలం జయశ్రీ. ఇక కథలోకి వెళితే, సూట్ కేస్ తెరిచి పిల్లలకని తెచ్చిన బట్టలు, ఆట వస్తువులు, స్వీట్స్ ఇచ్చింది శైలజ. పిల్లలిద్దరూ అత్తకు ముద్దులు పెట్టేసి ఆనందంగా వాటిని తీసుకొని ఎగురుకుంటూ వెళ్ళిపోయారు. కార్డ్లెస్ ఫోన్ అన్నకి, బ్లూ కలర్ ఎంబ్రాయిడరీ చీర వదినకి ఇచ్చింది. వదినా, నువ్వీ రంగు చీరేనా కావాలనుకున్నావు అని అడిగింది. అవును, ఈ రంగే, చీర చాలా బావుంది, నీ సెలక్షన్కి తిరుగుండదు మరి ఆనందంగా అంది సింధు. కాఫీ తెస్తానంటూ లోపలికి వెళ్ళింది. ఎందుకు శైలు డబ్బిలా వేస్ట్ చేస్తావ్ శ్రీరామ్ అన్నాడు. వేస్ట్ ఏముంది, అవసరమయ్యే వస్తువులేగా. కార్డ్లెస్ ఫోన్ పాడైందని ఇంకొకటి తీసుకోవాలనుకున్నావు కదా, వచ్చే నెలలో పిల్లలవి వదినవి పుట్టినరోజులు వస్తాయిగా, బట్టలు నువ్వైనా కొంటావు కదా, అందుకనే ముందుగా నేనే తెచ్చేశాను. చిన్న చిన్న కానుకలే చూడు, పిల్లల మొహాలు ఎంత ఆనందంగా వెలిగిపోయాయో అంది శైలజ. పిల్లలకు స్వీట్స్ అవి తేవడం సరే, కానీ ప్రతి సంవత్సరం ఇంత డబ్బు ఖర్చు పెట్టి అందరికీ తేవడం ఏమిటి చెప్పు, తల కింద రెండు చేతులు పెట్టుకుని పడుకుంటూ అన్నాడు. శైలజ నిష్ఠూరంగా చూస్తూ, ఏం నువ్వు మాత్రం కొనడం లేదా? నేనేం మాట్లాడకుండా ఆనందంగా తీసుకుంటాను కదా, పైగా నాకేం కావాల్సినా స్వతంత్రంగా అడుగుతాను కూడా, అవునా అంది. నేను అన్నని కాబట్టి నీకేమైనా ఇవ్వడం రివాజు, నేను చెల్లెల్ని కాబట్టి నీకేమైనా ఇవ్వడం నాకు ఇష్టంగా ఉంటుంది అంది శైలజ. చిన్నప్పటినుండి అంతే, వాదిస్తావుగాని చెప్పింది వినవు కదా విసుక్కుంటున్నట్టుగా అన్నాడు. కాఫీ కప్పులతో వచ్చిన సింధు, ఏమిటి మీ ఇద్దరి పోట్లాట అని అడిగింది. శైలజ చిన్నగా నవ్వింది. ఇది మాకు చిన్నప్పటినుండి సాగుతున్న పోట్లాటేలే వదినా, నీకో సంగతి చెప్పనా? మాకు చిన్నప్పుడు మా పక్క పోర్షన్లో ఉండే ఆంటీ అన్నయ్యకు రెండు చాక్లెట్స్ ఇస్తే వెంటనే తినకుండా జేబులో వేసుకొని నేను స్కూల్ నుంచి వచ్చిన తర్వాత నాకొకటిచ్చాడు. మేమిద్దరం తింటుంటే ఆ ఆంటీ చూసి అవి తానిచ్చినవే అని తెలుసుకొని బోలెడు ఆశ్చర్యపోవడమే కాదు, ఇలాంటి అన్నా చెల్లెలను చూడలేదంటూ ఇరుగు పొరుగుకి కూడా చెప్పి మాకు గొప్ప పబ్లిసిటీ ఇచ్చింది. అది వేరే సంగతిగానే ఇంకోసారి నాకు స్కూల్లో ఒక అమ్మాయి తన బర్త్డే అని రెండు చాక్లెట్లు ఇస్తే నేను కూడా ఇంటికొచ్చాక అన్నయ్యకొకటిచ్చాను. తినడమైతే నాతో పాటు చాక్లెట్ తిన్నాడు గాని స్కూల్లోనే తినకుండా ఇంటికెందుకు తెచ్చావంటూ కోప్పడ్డాడు. నువ్వైతే నాకు ఇస్తావు కదా అంటే అన్నయ్యను కాబట్టి ఇస్తాను, చిన్నదానివి నువ్వివ్వనవసరం లేదు అన్నాడు. చిన్నదాన్నైతేనేం చెల్లెల్ని కాబట్టి నీకివ్వడం నాకు ఇష్టంగా ఉంటుంది అన్నాను. అప్పన్నుండి కూడా ఈ విషయం మీద మాకప్పుడప్పుడు పోట్లాట జరుగుతూనే ఉంటుంది.
సింధు చిన్నగా నవ్వి, సరే తీరిగ్గా పోట్లాడుకోండి. శైలు, ఈరోజు వరకే నీకు పర్మిషన్ ఇస్తున్నాను. రేపటి నుండి మాత్రం నాతో పాటు నువ్వు కూడా వంటగదిలోకి రావాల్సిందే. ఈరోజు ఏం వండమంటావో చెప్పు అంది. నేను ఈ రోజుకి మాత్రం చాయిస్ నీకే ఇచ్చేస్తున్నాను. రేపటి నుండి మాత్రం నాకు కావాల్సినవి దగ్గరుండి చేయించుకుంటాలే. శైలజ మాటలకు నవ్వుకుంటూ ఖాళీ కప్పుల్ని తీసుకొని సింధు వంటగదిలోకి వెళ్ళిపోయింది. ముభావంగా ఉన్న అన్నవైపు చూస్తూ, ఏదో సీరియస్గా ఆలోచిస్తున్నట్టున్నావు ఏంటి అని అడిగింది. నేను చెప్పేది నువ్వు వినిపించుకోవు, నీకెలా చెప్పాలో అర్థం కావడం లేదు అన్నాడు. నేనింకా ఏదైనా సీరియస్ విషయమేమో అనుకున్నాను. నేను అవి ఇవి తేవడం గురించే మాట్లాడుతున్నావా? ఇంత చిన్న విషయాన్ని పెద్దదిగా ఎందుకు చేస్తున్నావో నాకు అర్థం కావడం లేదు అలిగినట్టుగా మొహం పెట్టి అంది శైలజ. అది కాదురా, నీ దగ్గర నేనో విషయం దాచాను. అమ్మ మాట మీద చెప్పలేకపోయాను. ఇక చెప్పకుండా ఉండడం నా వల్ల కాదనిపిస్తోంది అన్నాడు. ఏంటన్నయ్యా అది అంది ఆశ్చర్యంగా. తాతగారి ఊర్లో అమ్మ పేరునున్న పొలాన్నమ్మినప్పుడు వచ్చిన మూడు లక్షల రూపాయల్ని తీసుకుని అమ్మ నా దగ్గరికి వచ్చింది. ఆ డబ్బులు నాకిచ్చి ఫిక్స్డ్ డిపాజిట్ వేయమని చెప్పి రెండు లక్షలపై వచ్చే వడ్డీని నన్ను నా ఇష్టం వచ్చినట్టుగా వాడుకోమని, మిగతా లక్ష రూపాయలపై వచ్చే వడ్డీని ప్రతి సంవత్సరం మీకు మీ పిల్లలకు ఏవైనా కానుకలు కొనటానికి ఉపయోగించమని చెప్పింది. ఇద్దరికీ సమానంగా ఇవ్వొచ్చు కదా అంటే వినలేదు. అమ్మ ఇమ్మని చెప్పిన డబ్బుతోనే నిన్ని కొంటున్నట్టుగా ఏవైనా కొనడం బావుండక రెండు లక్షల రూపాయల ఇంట్రెస్ట్ని నీకోసం ఖర్చు పెడుతూ మిగతాది నేను తీసుకుంటున్నాను. చూసావా, నేను అమ్మిచ్చిన డబ్బుని ఖర్చు పెడుతుంటే నువ్వేమో. మాటల్ని మధ్యలోనే ఆపి ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసుకొని చూస్తున్న శైలజకేసి చూసి, నీ దగ్గర ఏ విషయం దాచనని నీకు తెలుసుగా, కేవలం అమ్మ మాట మీదే చెప్పలేకపోయాను సంజాయిషి ఇస్తున్నట్టుగా అన్నాడు. ఆశ్చర్యం నుండి తేరుకున్న శైలజ మెల్లగా అంది, అమ్మ పొలం అమ్మినప్పుడు నీ దగ్గరికి వచ్చాక తర్వాత మా దగ్గరికి వచ్చి నాలుగు రోజులుందిగా, అప్పుడు నాకు మూడు లక్షలిచ్చి నీకు చెప్పినట్టే చెప్పింది. చిత్రంగా నాకు నీలాగే అనిపించి నేను నాకని చెప్పిన రెండు లక్షల రూపాయల వడ్డీని మీకు ఖర్చు పెడుతున్నాను. ఇద్దరికీ ఇస్తున్నప్పుడు ఇలా ఎందుకు చేసిందో? ఈసారి ఆశ్చర్యపోవడం శ్రీరామ్ వంతయింది. రెండు నిమిషాలు అలాగే దీర్ఘాలోచనలో మునిగిపోయాడు. తర్వాత, అమ్మ ఇలా చేసిందంటే ఏదో కారణం ఉండే ఉంటుంది, నాన్నగారికి తెలుసుంటుంది. అదేమిటో నాన్నగారినే అడుగుదాం, రెండు రోజుల్లో వెళ్తున్నాంగా అన్నాడు.
వాసుదేవరావు గారు రిటైర్ అయ్యాక స్వగ్రామంలోనే స్థిరపడి ఆధ్యాత్మిక జీవనం వైపు దృష్టి మళ్లించారు. స్నేహితుడు స్థాపించిన సేవాశ్రమం తరపున ఊళ్ళు తిరుగుతూ ఆధ్యాత్మిక ప్రసంగాలు చేస్తూ కాలక్షేపం చేస్తున్నారు. భార్య మరణించాక ఇక ఏడాదిలో మూడొంతుల కాలం బయట ఊర్లలోనే ఉంటూ అప్పుడప్పుడు స్వగ్రామంలో ఉంటున్నారు. అలాంటి సమయాల్లో శ్రీరామ్, శైలజ పిల్లలతో వచ్చి తండ్రి దగ్గర రెండు మూడు రోజులుండి వెళ్తుంటారు. ఆయనకు వీలున్నప్పుడు తనే పిల్లల దగ్గరికెళ్ళి రెండు రోజులుంటారు. మనవళ్ళిద్దరితో వచ్చిన కొడుకు కోడల్ని కూతుర్ని వాసుదేవరావు గారు ఆనందంగా పలుకరించారు. అల్లుడు మనవళ్ళు రాలేదేమని ఆయన అడిగిన ప్రశ్నకు పిల్లలకు పరీక్షలు రెండు రోజుల్లో పూర్తవుతాయని, అప్పుడు వాళ్ళిద్దరినీ తీసుకొని అతను వస్తాడని శైలజ చెప్పింది. మామగారికిష్టమైన స్పెషల్స్ చేస్తానంటూ సింధు వంట మనిషితో పాటు వంటగదిలోకి, పిల్లలు ఆడుకోవడానికి బయటికి వెళ్ళిపోయాక తీరుబడిగా కూర్చున్నప్పుడు శ్రీరామ్, శైలజ తమ సందేహాన్ని తండ్రి ముందు బయటపెట్టారు. ఆయన నిట్టూర్చారు. ఒక క్షణం ఆగి అన్నారు, మీ అమ్మ పొలం అమ్మినప్పుడు ఈ ఊర్లో బేరానికి వచ్చిన పొలాన్ని కొందామని నేనన్నాను. ఆ డబ్బు మీ ఇద్దరికీ ఇవ్వాలని అనుకుంటున్నట్టుగా చెప్పేసరికి నేను చిరాకు పడ్డాను. మనకి ఉన్నదంతా ఇద్దరికీ సమానంగా చెందేట్టుగానే ఏర్పాటు చేస్తున్నాం కదా, ఇప్పుడు ముందుగా ఇవ్వాల్సిన అవసరమేముంది అని, తర్వాత నీ ఇష్టప్రకారమే చేసుకో అంటూ ఆ డబ్బు మీ అమ్మ చేతిలో పెట్టేశాను. అప్పుడు మీ ఇద్దరి దగ్గరికి వచ్చిందిగా. శైలు దగ్గర నుంచి నాకు ఉత్తరం రాసింది. ఆ ఉత్తరం నా దగ్గర ఇప్పటికీ ఉంది. అది చదివితే అసలు విషయం ఏమిటో మీకే తెలుస్తుంది. ఆయన లోపలికి వెళ్ళి తెచ్చిచ్చిన కవర్లోని కాగితాన్ని ఇద్దరూ ఒకసారే ఆసక్తిగా చదివారు. మీకు నేను శ్రీరామ్ దగ్గర నుండి శైలు వాళ్ళింటికి నిన్ననే వచ్చాను. మన పెళ్ళైన ఇన్ని సంవత్సరాల్లోనూ నేనెప్పుడూ మీరు చేసే పనికి అభ్యంతరం చెప్పలేదు. ఇప్పుడెందుకు చెప్పానో ఆ కారణం మీకు వివరంగా చెప్పాలనే ఈ ఉత్తరం రాస్తున్నాను. ఎదురుగా అయితే సరిగా చెప్పలేనేమోననిపించింది. మరి ఇంటికి వచ్చిపోయే బంధువులు చాలామంది ఉన్నా వారిలో కొందరంటేనే మనకు ప్రత్యేకమైన ఇష్టం ఉంటుంది. నా చిన్నతనంలో మా అత్తయ్య ఎప్పుడొచ్చినా మేం వాళ్ళింటికి వెళ్ళినా నాకు చాలా సంతోషంగా ఉండేది. అత్తయ్యకు నా వయసు పిల్లలుండడం ఒక కారణమైతే, అత్తయ్య ఎప్పుడొచ్చినా మాకిష్టమైన పిండి వంటలు, వాళ్ళ తోటలోని పండ్లు, కాయలు వగేరాలతో వచ్చేది కాబట్టి అది మరొక కారణం అనుకోవచ్చు. మిగతా పండుగలకు వచ్చినా రాకపోయినా గాని ప్రతి సంక్రాంతికి అత్తయ్యని నాన్నగారు తీసుకొస్తుండేవారు.
పండుగకని కొన్ని చీరల్లో అత్తయ్యకు నచ్చినది తీసుకున్న తర్వాతే అమ్మ తీసుకునేది. అత్తయ్య అంటే నాన్నగారు చాలా అభిమానం చూపించేవాళ్ళు. వాళ్ళ కుటుంబ పరిస్థితుల పట్ల శ్రద్ధ చూపించేవాళ్ళు. ఇంట్లో ఏ చిన్న శుభకార్యం జరిగినా అత్తయ్యని ముందుగా సంప్రదించడం, అత్తయ్యని తీసుకురావడం జరుగుతుండేది. ఇంట్లో ఎవరికైనా అనారోగ్యంగా ఉన్నా ఏ అవసరానికైనా అత్తయ్య వచ్చి అండగా నిలబడేది. అమ్మ కూడా అత్తయ్య అంటే అభిమానం చూపించేది. అత్తయ్య వచ్చినప్పుడు కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు కూడా అమ్మే స్వయంగా అందించేది. మరి అత్తయ్య వాళ్ళది సామాన్యమైన రైతు కుటుంబం. నాన్నగారు మంచి ఉద్యోగం చేస్తుండటంతో పెద్ద ఇల్లు, కారు, ఇద్దరు ముగ్గురు నౌకర్లాంటి హంగులన్నీ ఉండేవి. అయినా రెండు కుటుంబాల మధ్య అంతస్తుల తారతమ్య ప్రభావమేమీ ఉండేది కాదు. కుటుంబ సభ్యుల మధ్య ఉండే బాంధవ్యాలకి, బంధుత్వానికే ప్రాధాన్యత ఉండేది. మరి నాన్నగారి తరంలో పద్ధతులు అలా ఉంటే మన తరంలో రోజుల్ని బట్టి పద్ధతులు మారాయి. ఆర్థిక పరిస్థితుల్లోని తేడాల వలన కుటుంబ సభ్యుల మధ్య రాకపోకలు తగ్గి బంధుత్వాలు పలచబడిపోవడం గమనించాను. అందరి సంగతి అలా అనడానికి లేదుగాని కొన్ని కుటుంబాల్లో అలా జరగడం చూశాను. నా విషయానికొస్తే మన పిల్లలకు ఊహ తెలిసే వయసుకే మా అమ్మా నాన్నగారులు లేరు. మనం ఉద్యోగరీత్యా ఎక్కడెక్కడి ఊర్లో తిరుగుతూ దూరాభారాన ఉండడంతో ఏదైనా ప్రత్యేక కారణంగానే శుభకార్యంగానే ఉంటే తప్ప అన్నయ్య వాళ్ళింటికి రాకపోకలు లేకుండా పోయాయి. ఒకసారి నేను మా అన్నయ్య వాళ్ళ సంగతులన్నీ శైలుకు చెబుతుంటే, ఆ మావయ్య గారు మనకి దూరపు బంధువులనుకున్నాను, నీకు సొంత అన్నయ్యేనా అంటూ ఆశ్చర్యపోయింది. మనం ఎప్పుడూగాని వెళ్ళం సరే, ఆ మావయ్య గారు కూడా మన ఇంటికి రాలేదు కదా, అందుకని అలా అనుకున్నాను మరి అంది. నాకు మనసు చివుక్కుమంది. ఆ రోజు ఉదయమే పక్కింటావిడ హడావిడిగా ఉంటే విశేషమేమిటని అడిగాను. జంధ్యాల పౌర్ణమి కాబట్టి అన్నయ్యల్ని భోజనానికి పిలిచి బట్టలు పెడతామని చెప్పింది. కుటుంబ సభ్యుల మధ్య రాకపోకలు, ఇచ్చిపుచ్చుకోవడాలు ఉంటేనే బంధుత్వం నిలుస్తుందనే ఉద్దేశంతో పెద్దలు ఇలాంటి పద్ధతుల్ని ఏర్పరిచి ఉంటారని నాకప్పుడనిపించింది. అవును, రాకపోకలు సాగితేనే బంధుత్వాలు నిలుస్తాయి. కష్టసుఖాల్ని ఒకరికొకరు పంచుకోవడం వల్లే ఆత్మీయతలు పెరుగుతాయి. కుటుంబ పరిస్థితుల వల్ల, ఆర్థిక ఇబ్బందుల వల్ల ఫలానా సమయంలో ఈ ఆనవాయితీ పాటించాలి, బట్టలు పెట్టాలి అనే నియమ నిబంధనలుండడం కొందరికి కష్టంగా అనిపిస్తుంది. నలుగురి కోసం అప్పో సప్పో చేసైనా ఆచారాన్ని పాటిస్తారు. అలా కాకుండా మారిన రోజులు, పరిస్థితుల్ని బట్టి కుటుంబ సభ్యులు వీలు చూసుకొని కలుసుకోవడం, ఇష్టప్రకారం ఇచ్చిపుచ్చుకోవడం జరిగితే అది మంచి పద్ధతిగా ఉంటుందనిపించింది.
ఇక మన ముందు తరం మన పిల్లల విషయానికి వస్తే అందరిలా మామూలు పోట్లాటలున్నా గాని వాళ్ళిద్దరి మధ్య మంచి అవగాహన, స్నేహబంధం ఉండటాన్ని నేను గమనించాను. మీకు గుర్తుందో లేదో గాని చిన్నప్పుడు ఏదైనా తప్పు చేస్తే రామును కొట్టడానికి మీరు చెయ్యెత్తగానే దెబ్బ వాడి మీద పడకముందే శైలు ఏడుపు మొదలుపెట్టేసేది. వారిద్దరి మధ్య ఉన్న అపురూపమైన స్నేహబంధం ఎలాంటిదో తెలియజేసే రెండు సందర్భాలను చెబుతాను. మీరొకసారి క్యాంపుకు వెళ్తున్నప్పుడు పిల్లలిద్దరూ ఎవరికి వాళ్ళు సొంతంగా ఆడుకునే వీడియో గేమ్లు తెచ్చిపెట్టమని మీకు చెబితే అలాగే అన్నారు. వాటి కోసం మీరెప్పుడొస్తారా అని ఆతృతగా ఎదురుచూశారు. మీరేమో రెండు దొరకలేదని ఒకటే తెచ్చి ఇంకేవో వస్తువులు తెచ్చారు. స్కూల్ నుండి శైలు ముందుగా వచ్చేసరికి మీరు తనకి తెచ్చారని చెప్పి ఆ వీడియో గేమ్ ఇచ్చారు. రెండు దొరకలేదన్న సంగతి విని నిరాశగా మొహం పెట్టింది. క్షణంలోనే మామూలుగా అయ్యి ఇది తనకే తెచ్చారని చెప్పి అన్నయ్యకే ఇవ్వమ్మా అంది. నేను ఆశ్చర్యంగా చూసేసరికి మళ్ళీ అంది, నేనైతే తేలిగ్గా తీసుకుంటాను గాని అన్నయ్య మాత్రం ఫీలవుతాడు, నిరాశను తట్టుకోలేడు. అందుకే నాకెప్పుడూ నా గురించి కాకుండా అన్నయ్యని గురించిన కోరికలే ఎక్కువ తెలుసా. అన్నయ్యకి మంచి మార్కులు, మంచి ర్యాంక్ రావాలి, ముందు ముందు జీవితంలో మంచి ఉద్యోగంలో మంచి పొజిషన్లో ఉండాలి అని అనుకుంటూ ఉంటాను. అదే నాకెక్కువ ఆనందాన్ని కలిగిస్తుంది. మరి ఆరింతలా తను చెప్పిన ఆ మాటలకు నాకు నవ్వొచ్చింది, ఆనందమూ కలిగింది. కాసేపట్లోనే రాము వచ్చాడు. తనకే తెచ్చారని చెప్పి దాన్ని రాముకిచ్చాను. వాడి మొహం ఆనందంతో వెలిగిపోయింది. తర్వాత చెల్లెలు చిన్నది కాబట్టి శైలుకే ఇచ్చేస్తాను అనేసరికి ఆశ్చర్యపోవడం నా వంతయింది. ఇంకొక సంగతి ఏమిటంటే రాము ఉద్యోగంలో చేరిన మూడు నెలలకి వారం రోజుల సెలవు మీద ఇంటికి వచ్చినప్పుడు మనిద్దరికీ బట్టలు, శైలుకి ఒక ఖరీదైన గోల్డ్ చైన్ తెచ్చాడు. కొన్నాళ్లు గడిచాక సేవింగ్స్ పెరిగాక అప్పుడు కొనవచ్చు గాని ఇప్పుడే అంత ఖరీదైన వస్తువు కొనడం ఎందుకని నేను కోప్పడ్డాను. దానికి నా దగ్గరున్నదంతా పెట్టి శైలుకెప్పుడో ఒక్కసారైనా గిఫ్ట్ కొనాలని అనుకున్నాను, ముందు ముందు కంటే ఇప్పుడైతేనే బెటర్ కదా జోక్గా అంటూ నవ్వి ఒక విషయం చెప్పాడు. ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ ముందు ఫ్రెండ్ బైక్ మీద ఎక్కడికో వెళ్తూ యాక్సిడెంట్ చేశాడట. రిపేర్కి ఆరు వేలు చిల్లరవుతుందని తెలిసాక ఏం చేయాలో తోచలేదు. ఎగ్జామ్స్ అవగానే పదిహేను రోజుల్లో ఇంటికి వెళ్ళిపోయే పరిస్థితి కాబట్టి ఫ్రెండ్స్ ఎవరి దగ్గర డబ్బు లేదు. అప్పుడు శైలు హాస్టల్కి ఫోన్ చేసి నాన్నకు చెప్పాలంటే భయంగా ఉంది, ఏం చేయమంటావని సలహా అడిగేసరికి తన దగ్గరుందని కంగారు పడొద్దని చెప్పి వెంటనే పంపించిందట.
ఆ విషయం చెప్పి రాము అన్నాడు, శైలు అప్పుడు వారం క్రితమే ఇంటికి వచ్చి ఎగ్జామ్స్ అయ్యే వరకు మూడు నెలలకి సరిపడా తీసుకువెళ్ళిందట. నాన్నగారు ప్రతి నెలా పంపించేదానిలోంచే తనందరికీ అప్పులు కూడా ఇస్తుందట. ఆ అప్పులన్నీ వసూలు చేసి అంతా కలిపి నాకేడు వేలు వెంటనే పంపించేసింది. మీకు చెప్పలేదు కాబట్టి ఆ మూడు నెలలు హాస్టల్ నుండి ఒక్కసారి కూడా బయటకు సినిమాకి గాని షాపింగ్కి గాని వెళ్లకుండా జాగ్రత్తగా ఉన్నానని చెప్పింది. శైలు నాకిచ్చిన అపురూపమైన గిఫ్టుగా ఆ విషయం నా మనసులో ఉండిపోయింది. నా దగ్గరున్నదంతా ఖర్చు పెట్టి ఎప్పుడైనా ఒకసారి శైలుకి మంచి గిఫ్ట్ ఇవ్వాలని అనుకున్నాను. అంతేకాదు, ముందు జీవితంలో నేను బాగా సంపాదించగలిగితే నా కోసం కాకుండా శైలు కోసమే ఎక్కువ ఖర్చు పెట్టాలని అనిపించింది. వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఆత్మీయత తల్లిగా నాకు ఆనందాన్ని కలిగించింది. ఆ వయసులో కలిగిన అప్పటి ఆలోచనల్ని నూటికి నూరు పాళ్ళు ఆచరణలో పెట్టలేకపోవచ్చు గాని అన్యోన్యంగా ఉంటే చాలని అనుకున్నాను. సంసార బాధ్యతలతో బిజీగా ఉన్న తోడబుట్టిన వాళ్ళ కుటుంబాలతో వీలు చేసుకొని రెండు మూడు రోజులు కలిసి గడిపినా ఎంతో తృప్తిగా ఆనందంగా ఉంటుంది. మరి ఇద్దరు వ్యక్తుల మధ్య అయినా, భార్యాభర్తల మధ్య అయినా, తోడబుట్టిన వాళ్ళ మధ్య అయినా అపురూపమైన స్నేహబంధం చోటు చేసుకోవడం అనేది అరుదుగా లభించే వరం. దాన్ని పటిష్టంగా పది కాలాల పాటు నిలుపుకోగలగడం ఇంకా గొప్ప విషయం. రాకపోకలు సాగితేనే బంధుత్వం నిలబడుతుందని అంటారు. అలాగే ఎవరి పరిస్థితుల్ని బట్టి వాళ్ళు ఇచ్చిపుచ్చుకోవడం గౌరవప్రదంగా ఉంటుంది. నేను మొన్న రాముకి పొలమమ్మగా మూడు లక్షలు వచ్చాయని చెప్పి ఆ డబ్బుని రాము పేరనే ఫిక్స్డ్ డిపాజిట్ చేయమని చెబితే వాడు మొదట ఒప్పుకోలేదు. ఆ డబ్బుతో పాటు ఒక బాధ్యతను అప్పగిస్తున్నానని, కొంత వడ్డీతో సంవత్సరానికి ఒక్కసారైనా శైలు వాళ్ళింటికి వెళ్ళిగాని వాళ్లను తనింటికి తీసుకువచ్చిగాని బట్టలు వగేరా చిన్న చిన్న కానుకల కోసం ఖర్చు పెట్టమని చెప్పాను. అది తనకిష్టమైన బాధ్యత కనుక డబ్బివ్వాల్సిన పనిలేదన్నాడు. నా డబ్బు మీద వచ్చే ఆదాయాన్ని ఇద్దరూ కలిసి అనుభవించడం అనేది నాకు సంతృప్తిని కలిగిస్తుందని చెప్పి ఒప్పించాను. కోడలికి తప్ప ఇంకెవరికీ ఈ విషయం చెప్పనవసరం లేదన్నాను. నిన్న ఇక్కడికి వచ్చాక శైలు కూడా పొలం అమ్మితే మూడు లక్షలు వచ్చాయని చెప్పి ఇచ్చాను. ఇస్తే ఇద్దరికీ ఇవ్వాలి, లేకపోతే అన్నయ్యకైనా ఇవ్వమని అంది. తనకు కూడా దానిమీద వచ్చే ఆదాయాన్ని ఇద్దరూ కలిసి పంచుకోవడం నా అభిమతమని చెప్పాను. చిన్నప్పటి నుండి కూడా శైలుకి తన దగ్గరున్న సేవింగ్స్తో రాముకి బర్త్డే కనో ఇంకేదో కారణమో చెప్పి చిన్న చిన్న గిఫ్ట్లు కొనడం అలవాటు కదా. ఇక నుండి ప్రతి సంవత్సరం నేనిచ్చిన డబ్బు మీద వచ్చే ఆదాయంలో కొంత అలా అన్నయ్య వాళ్ళ కోసం ఖర్చు పెట్టమని చెప్పాను. ఎంత దూరాన ఉన్నా, పనులు ఒత్తిడిలో ఉన్నా అమ్మకిచ్చిన మాటను బాధ్యతను గుర్తు చేసుకొని వీలు కల్పించుకొని ఇద్దరూ కలుసుకుంటూ ఇచ్చిపుచ్చుకుంటూ ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతోనే నాకు తోచిన ఈ మార్గాన్ని అనుసరించాను. ఆత్మీయులు కలుసుకొని ఆహ్లాదంగా గడిపే రోజులే నిజమైన పండుగలు.
యాంత్రిక జీవనంలో నిర్లిప్తంగా మారిపోయే మనిషి మనసుకు ఇలాంటి పండగలు కొత్త ఉత్సాహాన్ని, ఆనందాన్ని అందివ్వడమే కాదు, ఆయుష్ని పెంచుతాయి. నా ఆలోచనలన్నీ మీకు అర్థమయ్యేట్టుగా చెప్పడానికే ఇంత ఉత్తరం రాశాను. మరి ఎంతవరకు సఫలీకృతమవుతానో మీరే చెప్పాలి. ఈ ఉత్తరం అందిన మరునాటికే నేను మన ఇంట్లో ఉంటాను. మీ సులోచన. ఉత్తరం చదవడం పూర్తవగానే తన సంతానం ఐక్యమత్యంగా ఒకరికొకరు అండగా ఉండాలని తల్లి మనసు ఎంతగా కోరుకుంటుందో అర్థమై అన్నా చెల్లెలిద్దరి మనసులు అర్థమయ్యాయి. ఇంతటితో జయశ్రీ వినిపించిన గోగినేని మణి గారి కథ అమ్మ కోరిక సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.